ఈరోజు తిరుమలాయపాలెం హాస్పిటల్ గురించి పది రోజుల నుంచి ఉద్యమం చేస్తున్న మన సిపిఎం పార్టీ తిరుమలాయపాలెం మండల కార్యదర్శి గారు కొమ్ము శ్రీను గారు హాస్పిటల్ సమస్యపై అసలు హాస్పిటల్లో ఏం జరుగుతుంది, డాక్టర్లు ఎందుకు బదిలీ అయిపోతున్నారు, ఆన్లైన్లో కనపడట్లేదు, మా హాస్పిటల్ తీసిపోవడానికి కారణం ఏంది అని చెప్పేసి అని ఆందోళన చేస్తున్నారు. మన దగ్గర కొమ్ము శ్రీను గారు ఉన్నారు. హాస్పిటల్ సమస్య గురించి ఉద్యమం ఎలా మొదలైంది, అసలు ఈ హాస్పిటల్ సమస్య ఏంటో వారి ద్వారానే మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. ముందుగా ఎం తెలుగు న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు ప్రత్యేకించి మీరు అడుగుతా ఉన్నట్టుగా తిరుమలాయపాలెం మండల కేంద్రంలో గతంలో చిన్నపాటి హాస్పిటల్ పిహెచ్సి హాస్పిటల్ ఉండేది. ఆ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ కావాలని అఖిల పక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం వంద పడకల హాస్పిటల్ని మంజూరు చేస్తున్నట్లుగా అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కందాల ఉపేంద్ర రెడ్డి కూడా మాట్లాడినటువంటి సంఘటనలు మనందరం చూసాం. ఆ రోజు నుంచి ఆ రోజు ప్రభుత్వం వంద పడకల హాస్పిటల్ని మంజూరు చేస్తున్నట్లుగా దానికి ఇరవై ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నట్టుగా ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఖమ్మం నుంచి డాక్టర్లు డెప్యుటేషన్ పేరు మీద తొమ్మిది మంది డాక్టర్లు, ఇరవై ఆరు మంది స్టాఫ్ నర్సులు వంద రకాల టెస్టుల ద్వారా సంవత్సరం నుంచి ప్రజలకి వైద్య సేవలు అందుతూ ఉన్నాయి. మరి ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏం జరిగిందో తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి తిరుమలాయపాలెం మండల వంద పడకల హాస్పిటల్ ఇరవై ఆరు కోట్ల రూపాయలు డబ్బులుంటే పనులు ప్రారంభించకపోగా ఈ యొక్క హాస్పిటల్ని కూసుమంచిగా తరలించకపోతున్నట్టుగా ప్రజల్లో ఆందోళన మొదలైంది. దానికి కారణం ఏమంటే ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్ల కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. డాక్టర్ల కౌన్సిలింగ్ జరుగుతూ ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్లు పోస్టులు పెట్టుకోవడానికి అనేక రకాలైనటువంటి హాస్పిటల్ పేర్లు అవుపడతా ఉన్నాయి. కానీ తిరుమలాయపాలెం మండల కేంద్రానికి వస్తే మన హాస్పిటల్ ఎక్కడ డాక్టర్లు రావటానికి కానీ పోవటానికి కానీ పోస్టింగ్ పెట్టుకోవడానికి కానీ ఎక్కడ ఆన్లైన్లో మన పేరు ఆపట్లేదు. దానికి సంబంధించి మేము వాడికి వెళ్ళినప్పుడు డాక్టర్లు చెప్తా ఉన్నారు, మాకు సంబంధించి ట్రాన్స్ఫర్స్ అయినాయి, మేము వైరా పోతున్నాం, ఖమ్మం పోతున్నాం అని చెప్పి డాక్టర్లు ఇప్పటికే ఆరుగురు వెళ్ళిపోయారు. ఇదేంటని చెప్పేసి మేము అడిగినప్పుడు ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. అప్పుడు మా ఉద్యమం మొదలైంది. కారణం ఏంటంటే ఎంతో కష్టపడి సుదీర్ఘంగా ఉద్యమాల పోరాట ఫలితంగా వంద పడకల హాస్పిటల్ సాధిస్తే ఇప్పుడు ఇక్కడి నుంచి డాక్టర్లు పోవటం ఏంటి, ప్రజలకు అన్యాయం జరగటం అని చెప్పేసి మేమందరం ఆలోచించి అప్పుడు ఉద్యమం నిర్వహించాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడ్డది.
ఇప్పుడు ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ లీడర్సు మీ కాడికి సంఘీభావాన్ని తెలియజేయడం కోసం వచ్చి మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పాలేరు ఎమ్మెల్యే అభిమానులు అని చెప్పి, నాయకులు అని చెప్పేసి అని ఇలాంటి పుకార్లు మీరు నమ్మొద్దు, హాస్పిటల్ ఇక్కడనే ఉంటుంది, ఎక్కడికి పోదు, కొంతమంది ఉద్దేశపూర్వకంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని దెబ్బతీయడం కోసం ఇలాంటి పుకార్లు చేస్తున్నారు, మీ హాస్పిటల్ ఇక్కడనే ఉంటుంది, డ్రామా సెంటర్ కూడా ఇక్కడ పెడతామని చెప్పేసి అని వాళ్ళు మీ సభలకు వచ్చి చెప్తున్నారు. శ్రీను గారు, మీరు ఏమంటారు దాని గురించి?
మేము గత వారం రోజులుగా అనేక రూపాల్లో ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. మొట్టమొదటగా మా హాస్పిటల్ ఎందుకు వెళ్ళిపోతుందని చెప్పేసి మంత్రి గారి పిఏ దయాకర్ రెడ్డి గారితో నేను మాట్లాడాను. మీకు ముప్పై పడకల హాస్పిటల్ ఉంటుంది, ఇబ్బంది ఏంటని చెప్పేసి మాతో అన్నారు. మేము చెప్పాము, ముప్పై హాస్పిటల్ ముప్పై పడకల హాస్పిటల్ గతంలోనే ఉంది కదా, వంద పడకల హాస్పిటల్ మాకు మంజూరైంది, ఇరవై ఆరు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది కదా, ముప్పై పడకలు ఏంటని చెప్పేసి మేము అన్నాం. అప్పుడు వంద పడకల హాస్పిటల్ మంజూరైనట్టుగా మీ దగ్గర ఏమైనా కాపీ ఉందా అని చెప్పి మమ్మల్ని అడిగారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులకు కానీ ముఖ్యులకు కానీ వంద పడకల హాస్పిటల్ మంజూరైనటువంటి జీవో కాపీని తీసి మేము వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓకే ఓకే అండి, మీ వీడియో మేము ఒకటి చూసాము. సీనన్న ఒకసారి మా సమస్యలు ఈ తిరుమలాయపాలెం గ్రామ మండలానికి సంబంధించిన మా సమస్యలు ఒకసారి వినండి సీనన్న అని చెప్పేసి అని మీరు ఆ వీడియో మేము చూసాం. ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను యూట్యూబ్లో. అయితే ఆ వీడియోలో మీరు ఈ తిరుమలాయపాలెం మండలానికి సంబంధించిన సమస్యలన్నీ మీరు చెప్పారు. సీనన్న మీకు చాలా దగ్గరగా ఉంటారు. అయినా కానీ సీనన్న మీ సమస్యని మీరు చేస్తున్న ఉద్యమం ఆయన తెలుసు, ఈ హాస్పిటల్ పోతుందని కూడా ఆయన తెలుసు. అయినా కానీ సీనన్న మీకు ఎందుకు స్పందించలేకపోతున్నారు?
ఇప్పటికే ప్రజాపాలన పేరు మీద గ్రామాలకు మంత్రి గారు వచ్చినప్పుడు తిరుమలాయపాలెం మండల కేంద్రంలో అనేక సమస్యల్ని మంత్రి గారి దృష్టి తీసుకు నేనే స్వయంగా తీసుకెళ్లాను. మొట్టమొదటగా తిరుమలాయపాలెం మండల కేంద్రం ఉన్నటువంటి ఎండిఓ ఆఫీస్ ఖాళీ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించాలని, పబ్లిక్ టాయిలెట్ కట్టాలని, ఎస్బీఐ బ్రాంచ్ ఏర్పాటు చేయాలని, ఆగిపోయిన షాదీఖానా పనులు ప్రారంభించాలని, డెబ్బై గజాల ప్లాట్ ఇస్తే నూట ఇరవై గజాల ప్లాట్ ఇవ్వాలని, తిరుమలాయపాలెం మండల కేంద్రంలో ఎస్సీ కమ్యూనిటీ ఫంక్షన్ హాల్కి ఎప్పుడూ ఆగిపోయినటువంటి భవనానికి మీరు డబ్బులు శాంక్షన్ చేయాలని చెప్పేసి నీ మంత్రి గారితో స్వయంగా మాట్లాడా. ఆ రోజు అన్నగారు కూడా బాగా స్పందించారు. ఖచ్చితంగా రెండు నెలల్లో నేను మీకు శాంక్షన్ చేస్తా, రెండు నెలలు మీ పనులు మొత్తం కూడా అయ్యే విధంగా నేను చర్యలు తీసుకుంటా అని చెప్పి అన్నారు. కానీ మేము అంటా ఉన్నాం, ప్రజలు ఖచ్చితంగా పనిచేసే వాళ్ళని నమ్ముతారు. శ్రీనివాసరావు గారి మీద, శ్రీనివాసరెడ్డి గారి మీద కూడా మాకు కూడా నమ్మకం ఉంది. ఎందుకు అంటే కొత్తగా ఎన్నికైనటువంటి మంత్రి గారు పాలేరు నియోజకవర్గంలో ఆర్థిక శాఖ మంత్రి పోస్ట్ అనేది మనకు ఫస్ట్ టైం వచ్చేది. అందుకోసం మన డబ్బులు సంబంధించిన మన మంత్రి కాబట్టి మన హెడ్ క్వార్టర్కి, మన మండలానికి, నియోజకవర్గానికి కూడా డబ్బులు తీసుకొచ్చేసి మన మండలాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. ఈ హాస్పిటల్కి సంబంధించి కూడా ఆయన గారి దృష్టికి మరి వాళ్ళ ద్వారా తీసుకుపోవాలని చెప్పేసి వాళ్ళ అనుచరుల ద్వారా కూడా మేము ప్రయత్నం చేశాం. ఖచ్చితంగా సీనన్న ఖచ్చితంగా స్పందించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అట్లానే ఈ కార్యక్రమం ఒక సిపిఎం పార్టీ స్టార్ట్ చేసిన ఒక సిపిఎం పార్టీ స్టార్ట్ చేసిన కార్యక్రమాన్ని ఇది న్యాయమైన పద్ధతి, న్యాయమైన డిమాండ్. మన హాస్పిటల్ ఇక్కడనే ఉండాలి, వాళ్ళ వాళ్ళదే కదా ప్రభుత్వం, వాళ్ళ కూసుమంచిలో పోతే అక్కడ వాళ్ళ సొంతంగా హాస్పిటల్ కట్టుకోవచ్చు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉందిగా అని చెప్పేసి అని ఇక్కడ C P M, C P I, M L A party, B S P, Bahujan Mukti party, మా ఎంఆర్పిఎస్, మాలమహానాడు, ఇలా కుల సంఘాలు, ప్రజా సంఘాలు, కవులు, కళాకారులు కూడా మన సీనన్న చేసే ఉద్యమానికి అందరూ సంఘీభావం తెలియజేస్తూ రోజు ప్రతి ఒక్కరు రోజు వచ్చి ఆయన్ని చాలా ఆ ఉద్యమాన్ని ఇంకా పటిష్టంగా చేయాలని చెప్పేసి అని ఆయన చెప్తున్నారు. ఈ ఉద్యమం ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది?
ఈ విషయాలన్నింటినీ పై అధికారుల దృష్టికి కానీ, మంత్రి గారి దృష్టికి కానీ, చాలామంది అఫీషియల్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఎప్పుడైతే మేము రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూడా నేను స్వయంగా మాట్లాడాను. మాట్లాడినప్పుడు వంద పడకల హాస్పిటల్కి సంబంధించి మంజూరైనటువంటి జియో కాపీని కూడా ఆయన గారికి పెట్టాం. మరి మా హాస్పిటల్ ఎందుకు ఆన్లైన్లో అగుపడట్లేదు, ఇక్కడ డాక్టర్లు ఏరే చోటకు పోతే మా పరిస్థితి ఏంటి సార్ అని చెప్పేసి మేము అడిగినప్పుడు ఆయన చెప్తా ఉన్నది ప్రభుత్వ నిర్ణయం, ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని చెప్పినప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. అప్పుడు మాకు బాధ అనిపించి అప్పుడు అందరు అఖిలపక్ష పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశం ముందు నిర్వహించాను. అట్లాగే మండల పరిషత్ సమావేశం జరుగుతూ ఉన్నప్పుడు ఎంపీటీసీలు అందరితోటి కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయించడం కోసం ప్రయత్నం చేశాం. అట్లాగే ప్రభుత్వ అధికారులు కూడా కలవడం జరిగింది. ఈ అన్నిటి అయిపోయిన తర్వాత కూడా ఇంకా రెస్పాన్స్ రానప్పుడు మాకు బాధ అనిపించి అన్ని పార్టీల్ని C P M party, C P I, Prajapantha, C P I M L, mass line, M S P, D S P, B S P పార్టీలు, బిఎంపీ పార్టీలు, ఎంఆర్పిఎస్, కుల సంఘాలు అన్నింటినీ కూడా కలుపుకొని రౌండ్ టేబుల్ సమావేశం రిలే దీక్ష దిగడం జరిగింది. ఇప్పటికే ఐదు రోజులు మా దీక్షలు కొనసాగుతున్నాయి. ఈ దీక్షల వద్దకి అనేక ప్రజా సంఘాలు కానీ ప్రజలు వచ్చి మాకు మద్దతు తెలియజేస్తా ఉన్నారు. మన హాస్పిటల్ మనకే ఉండాలా, మీరు పోరాడండి, మీ వెంబడి మేము ఉన్నామని చెప్పేసి ప్రజలు వస్తున్నప్పుడు మాకు చాలా సంతోషాన్ని, బలాన్ని కలిగిస్తూ ఉంది. పేద ప్రజల కోసం ఉపయోగపడే హాస్పిటల్ కోసం మనం ఉద్యమం చేస్తా ఉన్నాం కాబట్టి ఇంతకంటే మనకి మంచి ఉపయోగమైనటువంటి విషయం ఏముందని చెప్పేసి కార్యక్రమం ఇస్తున్నాం. దాంట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాటి పేద ప్రజలు కానీ మిగతా నాయకులు కూడా అందరూ వస్తా ఉన్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏ నాయకుడు ఏ పార్టీ టార్గెట్ తోటో స్వార్థంతో ఈ ఉద్యమం చేయట్లేదు. ప్రజలందరికీ తరతరాలుగా ప్రాణాలు కాపాడేటువంటి హాస్పిటల్కి దాన్ని రక్షించుకోవడం కోసం ఉద్యమం నిర్వహిస్తున్నాం. దీంట్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటా ఉన్నారు. అందుకోసం ఇరవై తొమ్మిదో తారీఖు నాడు ఈ ప్రజలందరూ లాస్ట్ మన ఈ సమస్యను పరిష్కరించకపోతే మొత్తం అఖిల పక్ష పార్టీలు అందరం కలిసి మహాధర్నాకి పిలిపించడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే గ్రామ గ్రామాన గ్రూప్ మీటింగ్ల ద్వారా, కరపత్రాల ద్వారా, అట్లాగే మొత్తం గ్రామాలంటే విస్తృత ప్రచారం అఖిలపక్ష పార్టీలు నిర్వహిస్తున్నాం. ఈ యొక్క ధర్నాకి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నాం. ప్రజలు వందలాదిగా తరలి వస్తారని చెప్పి మేము కూడా నమ్ముతా ఉన్నాం. ఎందుకంటే మన మండల కేంద్రానికి అత్యవసరమైనటువంటి ఈ సమస్య కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చే విధంగా ప్రజలు వస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ ధర్నా లోపే మంత్రి గారు కానీ వాళ్ళ అనుచరులు కానీ ఈ యొక్క హాస్పిటల్ మన దగ్గరే ఉంటది, మీకు అన్యాయం జరగదని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మాకు స్పష్టమైన హామీ ఇస్తే ఖచ్చితంగా దాని గురించి కూడా ఆలోచిస్తాం. కాబట్టి ఇప్పటికైనా మంత్రి గారు చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున మహాధర్నా అఖిలపక్షాల ఆధ్వర్యంలో మహాధర్నా సందర్భంగా ఈ ధర్నా లోపు మంత్రి గారు, ఈ పాలేరు ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ ధర్నా లోపు మాకు ఏదైనా హాస్పిటల్ సమస్య గురించి మీరు స్పందిస్తే బాగుంటుందని చెప్పేసి అని వాళ్ళు చెప్తున్నారు.
ఇంకో ఇంకో రెండు నిమిషాలు,
కావున ఇరవై తొమ్మిదో ఇరవై తొమ్మిదో తారీఖు ధర్నా గురించి జనాలకి మీరు ఏమి పిలుపుని పిలుపునిస్తున్నారు సార్?
ఇంకొక నిమిషం.
ప్రధానంగా మంత్రి గారికి మా విన్నపం ప్రత్యేకించి తిరుమలాయపాలెం మండలం పాలేరు నియోజకవర్గం అత్యంత వెనుకబడ్డ మండలం అని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. నిన్నగాక మొన్న కూడా రాష్ట్రంలో వర్షపాతం తక్కువ ఉన్నటువంటి మండలం తిరుమలాయపాలెం అని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం, పాలేరు నియోజకవర్గంలో ఇప్పటికే ఖమ్మం రూరల్ సంబంధించి గతంలో నర్సింగ్ కళాశాల మంజూరైతే మా దగ్గర పెట్టాలని చెప్పి అనేక ఆందోళనలు ఇస్తే కూడా అక్కడ తీసుకెళ్లారు. నేలకొండపల్లి మండలంలో మార్కెట్ తీసుకెళ్లారు. అట్లాగే కూసుమంచికి సంబంధించిన దాంట్లో ఫిషరీస్ సెంటర్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి మంజూరు చేయడం జరిగింది. మరి ఇప్పటికి అనేక రకాల వెనకబడ్డ ఈ మండలంలో దళితులు, గిరిజనులు, పేదలు ఎక్కువ ఉన్నటువంటి ఈ మండలాన్ని ఇప్పటికి వెనకబడదు కాబట్టి దయచేసి ఈ మంత్రి గారు కూడా ఖచ్చితంగా ప్రత్యేక చొరవ తీసుకొని మనం నియోజకవర్గ మండల అభివృద్ధికి మీరు ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి కోరుతున్నాం. దాంతోపాటు ఈ హాస్పిటల్ సంబంధించి కూడా వంద పడకల హాస్పిటల్ ఇక్కడే ఉండే విధంగా మీరు చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ ధర్నాకు సంబంధించి వేలాది మంది, వందలాది మంది ప్రజలకు ఇప్పటికే ప్రచారం తీసుకెళ్ళాం. దానికి సంబంధించి ఇది రాజకీయాల పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. ఈ పార్టీ ఆ పార్టీ కాదు, పేద ప్రజలకి వైద్యం కావాలా. వైద్యం కావాలంటే తిరుమలాయపాలెం హాస్పిటల్లో ఉండాలి. ఎందుకంటే ఎక్కడి నుంచో పైనంపు నుంచి, సోలిపురం నుంచి, రాకాశరాల తండ నుంచి అనేక గ్రామాల నుంచి ప్రజలు వచ్చి నిత్యం వైద్యం చేయించుకుంటా ఉన్నారు. మీ యొక్క నిరాదీక్షలో కూర్చుంటే మాకు అగుపడతా ఉంది. రోజుకు మూడు వందల పైగా, నాలుగు వందల పైగా ఓపీ ప్రజలు వస్తామని చెప్పి అక్కడ డాక్టర్లు చెప్తా ఉన్నారు. మరి అందుకోసం ఇట్లాంటి పేదలకు ఉపయోగపడే హాస్పిటల్ కాబట్టి ఖచ్చితంగా మన హాస్పిటల్ మనమే కాపాడుకోవాలి, అంతకు మించిన మార్గం లేదు. అందుకోసం లెనిన్ మహాశయుడు అన్నట్టుగా పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి ఆ సూక్తిని తీసుకొని ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం. మనం ఉద్యమం చేసుకొని మన హాస్పిటల్ మనమే రక్షించుకోవాలా. అందుకు మీరందరూ కూడా ఇరవై తొమ్మిది తారీఖు నాడు మహాధరణకి పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా పెద్ద ఎత్తున ప్రజల మహాధరణలో పాల్గొనాలని చెప్పేసి ప్రజల్ని సవినయంగా కోరుకుంటా ఉన్నాను.